జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీకి ఫ్రస్టేషన్ పరాకాష్ఠకు చేరిందని అంతేకాకుండా ఈరోజు రీకాల్ మేనిఫెస్టో అనే స్లోగన్ పెట్టుకుని క్యూఆర్ కోడ్తో ప్రచారం చేయడానికి మీకు సిగ్గుండాలని తదిరి శాసనసభ్యులు కందిగుంట వెంకటప్రసాద్ మీడియా సమావేశంలో మండిపడ్డారు అంతేకాకుండా ప్రపంచ చరిత్రలో కన్నార్పకుండా అబద్దాలు చెప్పే శక్తి సామర్థ్యాలు జగన్మోహన్ రెడ్డి కంటే ఎవరికి లేవని ఘాటుగా సమాధానమిచ్చారు అధికారం ఉన్నప్పుడు అవ్వదాతలకు వెయ్యి రూపాయల పెన్షన్ ఇవ్వడానికి ఐదు సంవత్సరాలు తీసుకున్నావని ప్రజలు పదకొండు సీట్లకు పరిమితం చేసిన రోడ్లలో ఒక్కోసారి తలకాయలు ఇంకొకసారి మామిడికాయలు తొక్కేస్తున్నాడని ఎద్దేవా చేశారు కానీ ఆయన అయితే ఆయన ఆయన చాలా నిజాయితీ చూడని కూడా ఇప్పిస్తుంటాడు వంటలో ఉప్పు ఎక్కువైతే ఎక్కువ అంటాడు వంట బాగా బాగలేదు అంటాడు అంత నిజాయితీ చూడని అది వాళ్ళ మూడు పెళ్ళాలు పని ఇంట్లో పని చేయాలి ప్రజా సంబంధం ఉండదు రాజకీయం వేరు అన్నం తినేది వేరు ఎన్ని కథలు బాగానే స్వీట్ నథింగ్స్ బాగానే ఉన్నాయి అధికారం ఉన్నాయి అధికారం పోయినాక అధికారం ఉన్నప్పుడు పదాలు ఉన్నాయి పోలీసులు ఉన్నారు అక్రమ కేసులు ఉన్నాయి దౌర్జన్యాలు ఉన్నాయి అక్రమ వ్యాపారాలు ఉన్నాయి అక్రమ మైనింగ్లు ఉన్నాయి సైడ్ దోపిడీ జరిగింది మద్యం వ్యాపారం ఉన్నింది మట్టి వ్యాపారం ఉన్నింది ఇసుక వ్యాపారం ఉంది ఎన్ని ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి లేనిదేంటంటే మక్కులుగా సిపిఎస్ అనేది వారిలో రద్దు చేస్తా అనేది తెలియలే మూడు వేల రూపాయలు పెన్షన్ చేస్తా అని ఐదు సంవత్సరాలు పెంచుకుంటూనే పోతా అనేది తెలియలే వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచేకి ఐదు సంవత్సరాలు తీసుకునేవా జగన్మోహన్ రెడ్డి నువ్వు రోజు రీకాల్ మేనిఫెస్టో చంద్రబాబు అని చెప్పిపోయేది ఇచ్చినటువంటి మాట కట్టుబడి సూపర్ సిక్స్ లో భాగంగా మొదటి నెలలోని ఏడు వేల రూపాయల డబ్బులు ఇచ్చిన మాట చెప్పిన దానికి అది చంద్రబాబు నాయుడు గారి కెడ్కుంటే కూటమి ప్రభుత్వం క్రెడిబిలిటీ మీ మాదిరిగా మూడు వేలు చేస్తా అని చెప్పేసి ఐదు సంవత్సరాలు పెంచాలి రూపాయలు మద్యం రేట్లు పెంచుకుంటూనే పోతాను మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పేసి పాతిక సంవత్సరాల మద్యం వ్యాపారంలో వచ్చే లాభాలు కూడా అడ్డబువులుగా అప్పన్నంగా తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకునేటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది అబద్ధాలు చెప్పడంలో డాక్టరేట్ పుచ్చుకున్నాడు దీనికి ఒత్సగా ఇప్పుడు పాపు పేరునాని గారు కావచ్చు అంబటి రాంబాబు కావచ్చు రకరకాలుగా మాట్లాడుతున్నారు రప్పా రప్పా చేసేసేయండి చీకట్లో కన్ను కొడుతానే తిరిగిపోలేం మాట్లాడేది సార్లు చెప్తారు వాయపరే సిద్ధాంతం ఇది జనాలకు మీరు చేసిన పనులతో ఒకసారి నూట యాభై ఒకటి నుంచి పప్పును పడిపోయింది ఇప్పుడు మళ్ళీ చీకట్ల రప్పా రప్పా అని చెప్పేదేమద్దు కళ్ళు సైగ చేసేదాలు చేసేసేలా అంటున్నాడు ఇంకేం చెప్పాలో మరి ప్రజలు ఏం ఆలోచన చేస్తున్నారో నీ కాళ్ళ కడియాలు పెడతాను నడుపు వడ్డానం పెడతాను ముక్కు ముక్కులో పెడతాను నీకు అమ్మ తల్లి పొందనం పెడతాను మళ్ళా అన్నదాత సుఖీభావ ఇస్తాము ఇల్లు పెట్టిస్తాము రోడ్లు వేయించినాము గ్రామీణ ప్రాంతంలో రోడ్లు వేయించినాము గ్రామ రోడ్లు మరమ్మతులు చేయించినాము వాహనీళ్ళు అవసరాల జలజీవన్ మిషన్ కింద తీరుస్తున్నాము హైవేలు తీసుకొచ్చినాము అమరావతిని తెచ్చినాము పోలవరం కడతాము ఇన్ని విశాఖ స్టీల్ని ప్రైవేటైజేషన్ కాకుండా ఆకినాము ఇన్ని చేస్తా అంటే కూడా ప్రజలకు ఇంకా చేయాలనే తప్పులు పడతా చంద్రబాబు నాయుడు గారు కూట ప్రభుత్వం నువ్వు చూస్తే పదమూడు సీట్లు వచ్చినా కూడా సంవత్సరం కాలం అయిపోయినా కూడా రఫారని రోడ్లు ఏం ఒకసారి ఏమో తలకాయలు రెండోసారి మామిడికాయలు నొక్కుతావు తొక్కేం తప్పితే వేరే పని లేదు జగన్మోహన్ రెడ్డికి యు ఆల్ ద టైమ్ యూ బిలీవ్ ఇన్ డిస్ట్రక్షన్ నెగిటివ్ అప్రోచ్ నెగిటివ్ పర్స్టాలంటేనే దానికే మేము మొదలుపెం నీకు వినాశనము కూల్చివేతతో మొదలుపెట్టిన ప్రజావేదిక అది మొదట అడుగుబడింది నీ కూల్చివేతకి నీ అధికారాన్ని కూర్చోవేయడానికి నీ సామ్రాజ్యాన్ని కూర్చోవేయడానికి నీ రాజ్యాధికారాన్ని కూర్చోవేయడానికి ఇప్పటికి కూడా ముందు రాడా మీకు మీరు మారలా పోతే కొత్త స్లోకం ఎత్తుకున్నారు కేసులా ఎవడు భయపడతాడు ఏమవుతాయి మిమ్మల్ని భయపెట్టాలనే ప్రభుత్వం భయపెట్టాలనే పని ఆలోచన ప్రభుత్వాలకు లేదు ప్రభుత్వాలంటే పనిచేయించాలి పనిచేయించాల మాదిరి వ్యవస్థను కుప్పగొనించరు పోలీస్ వ్యవస్థతో ఒక సినీ నటిని తీసుకొచ్చి సెటిల్మెంట్ చేయరు జగన్మోహన్ అంబటి రాంబాబు అరగంటలో పనులు లేకొచ్చుకునే కార్యక్రమాలు కాదు ప్రభుత్వాలు నడపడం అంటే వ్యవస్థలు నడపడం వ్యవస్థలు నడిపేటువంటి క్రమంలో ఎవరైనా తప్పు చేస్తే అది ఏ పార్టీ వాడైనా కూడా శిక్షించాల్సినటువంటి అవసరం దండించాల్సిన అవసరం కట్టడి చేయాల్సినటువంటి అవసరం ప్రభుత్వాల మీద ఉంటుంది అందులో భాగంగానే మీరు ఎవరైనా తమ్ములు కూడా కూడా మీద కక్ష సాధింపు అయితే కాదు కక్ష సాధింపుతో అధికారం వస్తుందని మేము నమ్మడం లేదు మా ప్రభుత్వాన్ని నమ్మడం లేదు మేము కూడా వ్యక్తిగతంగా నమ్మడం కాదు ఇప్పుడు కాన్స్టెన్సీ లెవెల్ నుంచి మొదలుపెడితే రాష్ట్రం వరకు కూడా మా నాయకుడు ఆలోచన విధానం బట్టి మేము కూడా పరిపాలన అందిస్తూ ఉంటాం